Welcome to number 1 second garage. మన డీజే అన్నల కోసం అందరికి ఉపయోగపడే విధంగా ఈరోజు ఒక మంచి ఐటమ్స్ను విడివిడి వస్తువులు ఉన్నటువంటి కలిగినటువంటి అందరికి ఉపయోగపడే విధంగా ఈరోజు అమ్మకానికి తీసుకోవడం జరిగింది. సో ఈ యొక్క వీడియో అనేది చివరి వరకు చూడండి. వీటి గురించి పూర్తి వివరాలు తెలుసుకున్న ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్. మీ దగ్గర ఏదైనా second hand డీజిల్ కానీ, అదేవిధంగా హోల్సేల్ బిజినెస్ పరంగా, వ్యాపార ప్రకటనల పరంగా ఏదైనా ఇన్ఫర్మేషన్ మన ఛానల్లో ప్రకటించాలనుకుంటే పూర్తి వివరాలతో వాట్సాప్లో మెసేజ్ చేయండి. డీజే అన్నలకు కొంతమందికి stan 7R కావాలని, కొంతమందికి స్టాండ్ ట్రస్ కావాలని, led lights కావాలని చాలామంది అనుకుంటారు. సో వాళ్ళందరికీ ఉపయోగపడే విధంగా ఈరోజు మీ ముందుకు వీడియో తీయడం జరుగుతుంది. ఈ యొక్క వీడియో లోపల stand led lights 12, smoke machine ఒకటి, పైలట్ ఒకటి, ఈ వీటికి సంబంధించిన వైరింగ్ సెట్, అదేవిధంగా stan 7R 3 pairs అన్నది, 3 జతలు అన్నది ఈ వీటి కలిపి అమ్మడం జరుగుతుంది. ఈ వీటి మొత్తం అన్ని వస్తువులు కలుపుకొని మనకు ఓనర్ చెప్పే అమౌంట్ 1,50,000 రూపాయలు చెప్తున్నారు. 1,50,000. ఈ యొక్క అమౌంట్ గురించి కానీ, లేదా ఈ ఐటమ్స్ గురించి మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, అదేవిధంగా కంపెనీ గురించి కానీ, ఇంకే ఏ రకమైన మీరు డౌట్స్ ఉన్నా, రేటు గురించి మీరు మాట్లాడాలన్నా కూడా, బేరం చేయాలన్నా కూడా మీరు డైరెక్ట్ ఈ డీజే ఓనర్కు ఫోన్ చేసి మాట్లాడుకోవచ్చు. ఈ డీజే ఓనర్ యొక్క కాంటాక్ట్ నెంబర్ మన వీడియో కింద టైటిల్ అండ్ డిస్క్రిప్షన్ ఈ రెండు ప్లేస్లో కూడా ఖచ్చితంగా ఇవ్వడం జరుగుతుంది. కొంతమందికి టైటిల్ డిస్క్రిప్షన్ అంటే తెలియదు, అందుకోసం మన number 1 second garage channel పేరు ఉంటుంది కదా, సో దాని మీద రాసి పెట్టి ఉంటుంది డీజే ఓనర్ నెంబర్ అని. సో అక్కడ చూడండి, ఒకవేళ నెంబర్ ఉంటే మాత్రం ఫోన్ చేసి మాట్లాడుకోండి. నెంబర్ డిలీట్ చేసినట్టు అక్కడ ఆ వస్తువులు అన్నీ కూడా సేల్ అయిపోయింది, ఆ డీజే సేల్ అయిపోయింది అర్థం చేసుకోండి. నేను చెప్పిన ఫిక్స్ అమౌంట్ కాదు, ఎవరైనా కస్టమర్ వెళ్ళి కండిషన్ మొత్తం అన్ని విధాలు చెక్ చేసుకొని ఓనర్తో మాట్లాడుకుంటే రేటు గురించి మాట్లాడచ్చు, రేటు తగ్గించే అవకాశం ఉన్నది అని చెప్తున్నారు ఓనర్ గారు. మీకు ఇంట్రెస్ట్ ఉన్నా లేదా మీకు పరిసర ప్రాంతంలో ఒకటి ఉంటే అన్ని విధాలు వెళ్ళి చెక్ చేసుకుని తీసుకోండి. ఈ డీజేకి సంబంధించిన అన్ని వస్తువులు అడ్రస్ వచ్చేసి అజీజ్ నగర్, మండల్ moinabad, జిల్లా ranga reddy, తెలంగాణ రాష్ట్రం. ఇదే విధంగా మన మిత్రులకు ఉపయోగపడే విధంగా ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తుంటా. Please support and subscribe my channel.